నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves, Patny centre, KPHB road number 1. Sakhi నుంచి ఎంతో కలెక్షన్ నేను మీకు అందిస్తున్నానండి. సురేష్ గారు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వారికి సంబంధించిన స్టోర్సే వసుధ డిజైనర్ స్టూడియో, అది విజయవాడలో ఉందండి. మంగళగిరిలో ఒక స్టోర్ ఉంది. వసుధ నుంచి కొంతమంది నన్ను కలెక్షన్ ఇక్కడ ఉన్నవారు ప్రత్యేకంగా అడిగారని చెప్పి నేను ఒక 3 వీడియోస్ కూడా అందించడం జరిగింది. మంచి రెస్పాన్స్ వచ్చింది. వారి తరపు నుంచి కూడా నేను మీకు thanks తెలియజేస్తున్నాను. ఇక ఈరోజు సఖీ నుంచి కొత్త కలెక్షన్ మనం చూడబోతున్నాం. అవన్నీ కూడా సురేష్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి.
హాయ్ అండి, welcome to Nagasree Diaries అందామా లేదా మీ మన డైరీస్ అని చెప్దామా? ఎందుకు అంటే ఈ 2 ఇయర్స్లో nagasree diaries మీ అందరి ఆదరమ్మలతో మనందరికీ నచ్చే విధంగా వెళ్తుంది కాబట్టి షోరూమ్స్ వాళ్ళకైనా వ్యూవర్స్కైనా కూడా టాస్క్లు అయిపోతుంది అనమాట. నిన్న చెప్తున్నారు కస్టమర్, ఈ వీడియోలో చీర నచ్చి బుక్ చేసుకుందామంటే రేపేం పెడతారో అని ఆలోచించాల్సి వస్తుంది సురేష్ అని చెప్పన్నారు. మనం ఇది ఏమన్నా ఫోనా ఒకసారి తీసుకుంటే మళ్ళీ తీసుకోవడానికి 6 మంత్స్ వెయిట్ చేయడానికి శారీయే కదండి. ఈ వీడియోలో నచ్చిందా బుక్ చేసుకోండి, నెక్స్ట్ నచ్చిందా శారీ ఉంటే అకేషన్ ఆటోమేటిక్ వచ్చింది కదా మళ్ళీ తీసుకోవచ్చు కదా అన్న, అంతేనా అని చెప్పి బుక్ చేసుకున్నాను అనమాట. ఈ రోజు అంతా కూడా టస్సర్ ప్రింట్స్ అండి. టస్సర్ ప్రింట్లో కూడా చూసామంటే మనకి ఎక్స్క్లూజివ్గా జనరల్గా టస్సర్ ప్రింట్స్ ఏంటంటే జామెట్రికల్ ప్రింట్స్, ఫ్లోరల్ ప్రింట్స్ వస్తుంటాయి. ప్రింట్స్లో కూడా చూసామంటే చాలా యూనిక్ ప్రింట్స్ అనమాట. చూడండి పళ్ళు కూడా చాలా హైలైట్ వచ్చి మిడిల్ పార్ట్ కూడా చూసామంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. బిగ్ రోజెస్ స్టైల్లో ఎవరైతే ప్రింట్స్ కడుతూ ఉంటారో వాళ్ళు అంటే శారీ కట్టే విధంగా కడుతూ ఉంటారు కాబట్టి హైలైట్ ఉంటుంది అనమాట. రియల్గా చెప్పాలంటే టస్సర్స్ లవర్స్కి the best option అని చెప్పొచ్చు అనమాట. 5095 దగ్గర నుంచి సఖీలో అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఇందులో ప్రింట్లో 4 టైప్ ఆఫ్స్ ఉంటాయి. ఆ డిజిటల్ ప్రింట్స్, ఆ block prints, screen prints, milk prints అనమాట. అంటే పెన్ కలంకారీ ఎలాగో సపరేట్ ఉంటుంది కదా, ఈ ప్రింట్స్లో ఏంటంటే ఇప్పుడు ఇవి ప్యూర్ సిల్క్ ప్రింట్స్, అంటే ఇవి మిషన్ మేడ్ ప్రింట్స్ అనమాట. జస్ట్ 5095 దగ్గర నుంచి. ఇందులోనే మనకి ఇలా బాతిక్లో కావాలంటే బాతిక్లో ఉంటాయి, ఇలా జామెట్రికల్ కాన్సెప్ట్లో కావాలంటే ఇలా జామెట్రికల్ కాన్సెప్ట్. అంటే దీనికి ఒక ప్రింట్కి ఒక డిజైన్ ఒక కాన్సెప్ట్ ఉండదు. పెయింటర్ ఏది చేస్తే దాని టైప్లో. పళ్ళు వచ్చేసరికి చక్కగా ఇలా ట్రెడిషనల్లో కలంకారీ కాన్సెప్ట్ ఇస్తాడు. బట్ శారీలో ఎక్కడ కూడా టచ్ అవుతుంది, పళ్ళు వరకే అలా, అంటే పళ్ళు ఫీల్ రావడం కోసం పళ్ళు ఇలా వస్తుంది. కానీ శారీ చూసిన దానికంటే కడితే చాలా బాగుంటుంది. చూడండి షోల్డర్ పార్ట్ వస్తుంది. అంటే శారీ హ్యాంగ్ చేసి కట్టే వాళ్ళకి, మోస్ట్లీ ప్రింట్స్ కట్టే వాళ్ళందరూ కూడా హ్యాంగ్ చేయడానికి ఇష్టపడుతుంటారు కదా. మెయిన్ ఏంటంటే మెయింటెనెన్స్ ఈజీ, ప్రింట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, మంచి అఫిషియల్ లుక్ ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సేమ్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారనమాట. అబ్జర్వ్ చేసామంటే పళ్ళులో వస్తుంది, at the same time blouse పార్ట్లో హ్యాండ్స్కి వస్తుంది అనమాట. బెస్ట్ ప్రైస్లో ఇవన్నీ కూడా మనకి 5675. ఇందులో గ్రామ్స్ని బట్టి ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి 5500 దగ్గర నుంచి 5095 దగ్గర నుంచి 7000 బిలో అండి. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కనుక మీరు కాంటాక్ట్ అయితే తెలుసు కదా, Sakhi the house of Kanchi weaves మనది Kukatpally అండ్ ప్యాట్నీ సెంటర్లో ఉంది. అట్ the same time మనకి మంగళగిరిలో కూడా స్టోర్ రెడీగా ఉంటుందండి. జనరల్గా మంగళగిరిలో ఏంటంటే మంగళగిరి రకాలే అమ్ముతూ ఉంటారు. బట్ సఖీలో వచ్చారంటే మీకు పెళ్లి పట్టు చీర దగ్గర నుంచి పెట్టుబడి చీర వరకు అన్నీ అవైలబుల్ ఉంటాయండి. మంగళగిరి శారీస్ కంటూ సపరేట్ ఫ్లోరే ఉంది. ఇవన్నీ కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రింట్స్ అనమాట. అసలు కలర్స్ కాంబినేషన్ కూడా చూసామంటే జనరల్గా ప్రింట్స్ టస్సర్ ప్రింట్స్ కట్టే వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయి. టస్సర్స్లో ఏంటంటే చిక్ బేస్ ఎక్కువ వస్తుంటాయి కదండి, అందుకని చిక్కుని అవాయిడ్ చేసామని చెప్పొచ్చు ఈ వీడియోలో. మేము చేయలేదండి, మేడం గారు ఆల్రెడీ శారీస్ అన్నీ కూడా వాట్సాప్లో సెలెక్ట్ చేసి, మేడం గారి పేరుకి యూఎస్లో ఉన్నారు కానీ మనసంతా ఇండియాలోనే ఉంది. చీరలు చూసి ఈ ప్రింట్స్ వరకు వీడియోలో చూపించని చెప్పని మేడం గారు డిసైడ్ చేశారండి. ఇది చూసామండి, మనకి ప్యూర్ సిల్క్లోనే హెవీ వస్తుంది అనమాట. 120 గ్రామ్స్లో మనకి బాతిక్ ప్రింట్స్ వచ్చి దూపియానా కాన్సెప్ట్లో వస్తుంది. సో చాలా అంటే చాలా యూనిక్గా ఉంటుందండి. అప్డేట్ కలర్స్ అనమాట. జనరల్గా లైట్ కలర్స్ చూసి చూసి కట్టి కట్టి ఉన్న వాళ్ళకి డార్క్ కలర్ మ్యాచింగ్లో మ్యాచింగ్ వచ్చి ఉంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకి 7195లో ఉన్నాయి. తెలుసు కదా, సఖీ నుంచి మీరు శారీ కొన్నారు అంటే all over India free shipping ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఇవి మీకు ఆఫర్స్ అలా ఏముండదండి, మన దగ్గర బెస్ట్ ప్రైస్లో ఉంటాయి. ఇవి చూసామంటే హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమ్ విత్ డిజిటల్ ప్రింట్ అనమాట. డిజిటల్లో కూడా చూసామంటే మనకి 3D print. ఎందుకు చెప్తున్నాం అంటే అండి, ప్రింట్ క్లారిటీ ఉంటుంది. At the same time florals కూడా చూసామంటే మల్టీ ఫ్లోరల్స్ వస్తాయి అనమాట. ఫ్లవర్ కూడా చూసామంటే దగ్గర నుంచి చూస్తే ఇది న్యాచురలా లేదా హ్యాండ్ పెయింటా అన్న కాన్సెప్ట్లో ఉంటుంది అనమాట. అందుకు కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. టస్సర్ కూడా ఇది హ్యాండ్లూమ్ టస్సర్ అనమాట. దేశీ టస్సర్ ఉంటుంది కదండి, ఆ కాన్సెప్ట్ వస్తుంది. బోర్డర్ కూడా చూసామంటే చిన్న బోర్డర్, చక్కగా 2 ఇంచెస్ బోర్డర్ అనమాట. ఇది సరదాగా ఏ అకేషన్ కైనా ఇవ్వచ్చు, చిన్న చిన్న అకేషన్స్కి, బర్త్డే పార్టీస్కైనా, ఈవినింగ్ అకేషన్స్ కైనా, దేనికైనా. శారీ అంతా ఆల్ ఓవర్ ప్రింట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసరికి 2 సైడ్ ఈక్వల్ చిన్న బార్డర్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీటిలో కూడా మనకి ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 8000లో వస్తాయండి. స్టోర్కి వచ్చారంటే వీడియోలు ఏంటంటే కొన్ని మాత్రమే చూపించగలుగుతాం. స్టోర్కి వచ్చారనుకోండి నెంబర్ ఆఫ్ ఉంటాయి. తెలుసు కదా మేడం గారు, రోజుకు 3 వీడియోలు, వీక్లీ 21. ఇవి కాకుండా వాట్సాప్లో ఎన్ని చీరలు చూస్తే ఎన్ని ఫైనల్ చేస్తారు తెలుసా మీకు. అందుకని మేడం గారికి నచ్చినాయి కదండి. స్టోర్లో అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి స్టోర్కి వచ్చారంటే ఇంకా ఎన్నో మరెన్నో చూసుకోవచ్చు. ఇది చూసామంటే మనకి ప్రింటెడ్లో కూడా సంథింగ్ యూనిక్ ఉంటుందండి. బార్డర్ వచ్చేసరికి ఖాదీ కాన్సెప్ట్లో వస్తుంది. మంచి పెసర్ గ్రీన్ అంటారు కదా, మింట్ గ్రీన్, మింట్ గ్రీన్ కాన్సెప్ట్లో వస్తుంది. పళ్ళు ఇలా, బాడీ అంతా కూడా చూసామంటే ఇలా వస్తుంది ప్రింట్ కాన్సెప్ట్. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, అంటే ప్రింట్లు మారుతూ ఉంటాయి. నెక్స్ట్ చూసామంటే హ్యాండ్ ప్రింటెడ్కి అవుట్లైన్ ఖాతా అంటారా, ఫ్రెంచ్ నాట్ అంటారా, లవంగం వర్క్ అంటారా, అంటే మీ మీ ఏరియాలో మీ మీ వాడుక భాష ప్రకారం ఉంటుందన్నమాట. జనరల్గా ఇది ఫ్రెంచ్ నాట్ వర్క్ అనమాట. పళ్ళు కూడా చూసామంటే చక్కగా మంచి పిచ్చివై ప్రింట్ కాన్సెప్ట్లో వచ్చింది. పిచ్చివై అంటే లోటస్ వస్తే పిచ్చివై అంటున్నారు కదండి, జనరల్గా పింక్ వచ్చాయి, కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఆనంద బ్లూ తీసుకున్నామండి. ప్రింట్ కూడా చూసామంటే ఆనంద మింట్ గ్రీన్కి ఆనంద బ్లూ అవుట్లైన్ చక్కగా కాంత వర్క్ తీసుకోవడం జరిగింది. ఇలా వస్తుంది శారీ అంతా కూడా చాలా యూనిక్గా ఉంటుంది. ఎలా ఉంది మేడం శారీ? 10,000లో మేడం శారీ. ఇది ప్యూర్ టసర్లో మనకి ఇలా మిడిల్ వచ్చేసరికి ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది. బోర్డర్ అంతా కూడా ఇలా యూనిక్గా ఉంటుంది అనమాట. వీటిలో different kind of colours, different prints ఉన్నాయి. హ్యాండ్లూమ్ టస్సర్ అండి. హ్యాండ్లూమ్ టస్సర్లో మనకి నీట్గా వర్క్ చేయడం జరిగింది. పళ్ళు కూడా చూసామంటే చక్కగా లైన్స్ పళ్ళు వచ్చి షార్ట్ పళ్ళు కాన్సెప్ట్ అండి. డిజైన్ కూడా చూడండి చక్కగా అవుట్లైన్ నీట్గా థ్రెడ్ వర్క్ ఏదైతే ఆ బార్డర్కి ప్రింట్ కూడా చూసామంటే చాలా మల్టీగా యూనిక్గా, అంటే జనరల్గా ఆనంద బ్లూకి కలర్స్ కాంబినేషన్ కూడా మంచి కలర్స్ చూస్ చేస్తారు అనమాట. అందుకే మంచి ఎలాబరేట్గా మంచి బ్రైట్ లుక్ వచ్చింది అనమాట. ఆరెంజ్ రెడ్ షేడ్ ఏదైతే మనకి చికెన్ కర్రీ వర్క్ లాగా క్రీమ్ తీసుకొని ఇచ్చోండి, మంచి సపోటా షేడ్ ఎవరికైనా డిఫరెంట్గా ఉంటుందండి. ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కన్ఫామ్గా ఈ కలర్ ఉండదు మేబీ, ఎందుకంటే మా దగ్గర ఎన్ని శారీస్ ఉంటేనే కలర్ చాలా రేర్గా వచ్చింది. చూసామంటే మంచి గ్రే కలర్. ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే ఇంకా మల్టిపుల్ చూసుకోవచ్చు. ఇది దేశీ తస్సర్లోనే వీవింగ్లోనే ప్రింట్స్ అండి ఇవి. జనరల్గా ప్రింట్స్ అంటే చెప్పాను కదా, డిజిటల్ ప్రింట్, స్క్రీన్ ప్రింట్స్ మామూలుగా కామన్గా వస్తుంది. ఇవి చూసామంటే గీచా దేశీ టస్సర్ మీద మనకి మంచి జరీతో చాలా అంటే చాలా అప్డేట్గా ఉంటుంది. సూపర్ ఉంది చూడండి క్వాలిటీ. జనరల్గా ఇలా చూసిన దానికంటే కూడా కడితే చాలా బాగుంటుందండి సారీ. పళ్ళు వరకు వర్క్ ఇవ్వడం జరిగింది. సారీ అంతా కూడా చూసామంటే ఇలా క్రీపర్ కాన్సెప్ట్ అనమాట. అంటే మీడియం హైట్ వాళ్ళు కూడా శారీ కట్టుకున్నారు అనుకోండి, మంచి టాల్ లుక్ ఉంటారు, సంథింగ్ డిఫరెంట్గా ఉంటారు అనమాట. బోర్డర్ కూడా చూసామంటే చాలా యూనిక్ ఉందండి శారీ. అకేషన్ ఎంత పెద్ద అకేషన్ అయినా శారీ సూపర్ లుక్ ఉంటుంది. ఎందుకంటే వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ వస్తుంది కదండి. ప్రింట్ కూడా చాలా బాగుందండి. మంచి జామెట్రికల్ ప్రింట్స్. టస్సర్స్ అంటేనే ప్రింట్స్ మంచి ప్రింట్స్ వస్తాయి. ప్రింట్స్ చూడాలి అన్నా, ప్రింట్స్ కట్టాలన్నా ప్రింట్ల తర్వాత అండి. టస్సర్ ప్రింట్లే నెంబర్ 1 ప్రింట్లు అనమాట. ఇలా పింక్లో కూడా చాలా మంచి మంచి పింక్ అండి. మనకి బబుల్ గమ్ పింక్ అంటాం కదా, ఆ కాన్సెప్ట్లో వస్తుంది. చాలా బాగుంది సారీ. ఇది చూడండి, చక్కగా బిగ్ ఫ్లోరల్స్ వచ్చి the best లుక్లో the best sorry అండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో దేశీ టస్సర్ అండి. ఎక్కడ కూడా మిక్స్ అనేది యార్న్లో కానీ బోర్డర్లో కానీ శారీ క్వాలిటీలో కానీ చూడక్కర్లేదు అనమాట. తెలుసు కదా మెయింటెనెన్స్ కూడా మీకు సరదాగా 2-3 టైమ్స్ కట్టడం, ఒక్కసారి డ్రై వాష్ అనమాట, లైఫ్ ఉంటుంది. ఇలా ఎన్నో ఉన్నాయండి. ఇది చూడండి, మంచి గ్రేకి బ్లాక్ కదండి, నేవీ బ్లూ, బట్ ప్రింట్లో వర్క్ ఇవ్వడం జరిగింది. సూపర్ ఉంది శారీ. శారీ అంతా కూడా వేవ్స్ వచ్చి వీడియో అంతా కూడా టస్సర్స్ లవర్స్ ఎవరైతే ఉన్నారో the best అండి. మంచి మంచి చాయిస్ వచ్చినాయి వీడియోలో. ఏ కలర్కి ఆ కలర్, ఏ ప్రింట్కి ఆ ప్రింటే చాలా చాలా డిఫరెంట్గా సంథింగ్ యూనిక్గా ఉన్నాయి. టస్సర్స్లో మనం వీడియోలో కొన్ని మాత్రమే చూపించగలుగుతాం. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ పీస్ ఉంటాయి. ఓన్లీ స్టోర్లో 800 పీస్ రెడీగా ఉన్నాయండి, ఓన్లీ Kukatpally బ్రాంచ్లో. నెక్స్ట్ చూసాము అంటే ఇది చూడండి, బైలు కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. పళ్ళు వచ్చేసరికి వీవింగ్ బేస్డ్ అనమాట. బాడీలో చూసామంటే చక్కగా నీట్గా స్మాల్ కడీ ప్రింట్ కాన్సెప్ట్ వచ్చి జరీ బోర్డర్ అండ్ మిడిల్ కూడా చూసామంటే చిక్కు బేస్లో. అసలు టస్సర్లో ఈ కలర్ అనేది చూడక్కర్లా, ఎందుకంటే కొంతమంది టస్సర్ కలరే అంటారు ఆ కలర్ని. పళ్ళులు మారుతాయండి, మిడిల్ షేడ్ అంతా కూడా సేమ్ అనమాట. చిక్కులో బ్లూలో కూడా చూసామంటే ఇది మనకి మంచి రాయల్ బ్లూకి ఇంక్ బ్లూకి మిక్స్ అండి, కృష్ణ బ్లూ వస్తుంది. శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ అనమాట. చక్కగా ఇలా పెన్ కలంకారీ బేస్డ్ లాగా కలంకారీ ప్రింట్ వస్తుంది అనమాట. వీటిలో కూడా number of colours, number of designs ఉన్నాయండి. వీడియోలో తెలుసు కదా, ఒకటి రెండు మాత్రమే చూపించుకుంటున్నాం. స్టోర్కి వచ్చారంటే ఇంకా నెంబర్ ఆఫ్ ఉంటాయి. మంచి రెడ్ అండి, అకేషన్ ఈవినింగ్ మార్నింగ్ మనం డిసైడ్ అవ్వాలన్నమాట. శారీ ఎప్పుడు కట్టినా కూడా హైలైట్ ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ప్రింట్ వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా ఇలా మల్టీ కలర్లో వర్టికల్ డిజైన్ వస్తుంది, మంచి మంచి లైన్స్లో. చాలా అంటే చాలా యూనిక్గా ఉంది. ఎందుకంటే జనరల్గా రెడ్కి వెంటనే క్రిమ్షన్ రావడం కానీ ఆ బేబింగ్ షేడ్ కానీ ఈ కలర్స్ చాలా రేర్గా వస్తాయి. మంచి యూనిక్ మ్యాచింగ్ అని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ చూసామంటే మనకి హ్యాండ్లూమ్ టస్సర్లోనే పళ్ళు వచ్చేసరికి జూట్ వస్తుంది. స్టెప్ బై స్టెప్ అనమాట. అంటే కోసా, కూర అండ్ జూట్. చూడండి, మట్కా మస్లిన్ ఉంటుంది కదా, అలాగా మిడిల్ జూట్ వస్తుంది. ఇదంతా కూడా హ్యాండ్లూమ్ అనమాట. హ్యాండ్లూమ్లో బాతిక్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి చాలా బిగ్ బ్లౌజ్ అండి, 1 మీటర్ ఉంటుంది అనమాట. ఎందుకు చెప్తున్నాం అంటే సఖీకి ఒక పేరు ఉందండి. Sakhi the house of Kanchi weaves ఎలాగో సఖీలో బ్లౌజ్ శారీ తీసుకున్నామంటే ఆ బ్లౌజ్ మల్టీపర్పస్ యూజ్ అవుతుందని నేమ్ వచ్చిందండి. మీరందరూ అందరూ అడగబట్టే మేము శారీ తీసుకునేటప్పుడు కూడా మా వెండర్తో ఫైట్ చేయాల్సి వస్తుంది బ్లౌజ్ అనేది. ఎందుకంటే ఇప్పుడు బఫ్ స్లీవ్స్ కుట్టించుకున్నా లేదు సంథింగ్ లాంగ్ స్లీవ్స్ కావాలనుకున్నా కూడా మెటీరియల్ ఉంటే ఏమైనా స్టిచ్ చేసుకోవచ్చు. మెటీరియల్ తగ్గిందనుకోండి టైలర్ ఏ మోడల్ చెప్తే ఆ మోడల్కి వెళ్ళాలి. కాబట్టి ఇలా పళ్ళు చూసామంటే హ్యాండ్ వీవింగ్లోనే సీక్వెన్స్ పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్, మిడిల్ అంతా కూడా చూసామంటే ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇవే కాదండి, ఇప్పుడు మీకు చూపించిన ఫస్ట్ మట్కా మస్లిన్ కాన్సెప్ట్లోనే ఇలా కూరలో అసలు ఎక్సలెంట్ కలర్స్ అండి. టస్సర్లో హ్యాండ్లూమ్లో చూసే వాళ్ళకి the best option అని చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ సంథింగ్ యూనిక్ అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ ఎంబ్రాయిడరీ అండి. మనకి బెంగాల్ చుట్టుపక్కల తెలుసు కదా మీకు, కలకత్తా దగ్గర నుంచి బెంగాల్ వరకు ఏదైతే విలేజెస్లో ఆఫ్టర్ వాళ్ళ వర్క్ తర్వాత వర్క్ చేస్తారండి. అందుకు మనం ప్రైస్ ఈ ప్రైస్లో రావడం జరుగుతుంది. ఒక్కసారి 3 months, 2 months, 2 months, 15 days అలా టైం టేకింగ్ తీసుకొని మేకింగ్ చేయడం జరుగుతుంది. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. హ్యాండ్ వర్క్ అనమాట. 17,500లో the best option అని చెప్పొచ్చు. కాతా వర్క్ ఆరు ఇప్పుడు లక్నో వర్క్ అంటారు కదా, ఆ కాన్సెప్ట్లో అనమాట. అసలు చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. చూసామంటే శారీ వర్క్ చూడండి, ప్రింట్ కాదు మీకు, లోటసే పురివిప్పి నెమల్లాగా మంచి లోటస్ కొంచెం దగ్గరగా చూసామంటే ప్రింట్ చాలా బాగుంటుంది, హైలైట్ అనమాట. ప్యూర్ టస్సర్లో వర్కింగ్ చూసామంటే ఇలా మంచి పోర్ట్ కాన్సెప్ట్లో ట్రీ ఇవ్వడం జరిగింది. చాలా డిఫరెంట్గా ఉందండి. 15,000 రేంజ్లో వస్తుంది.
నెక్స్ట్ చూసామంటే మల్టీ అంటే మంచి బాటిల్ గ్రీన్కి మల్టీ కలర్స్. అసలు వర్కింగ్ కూడా చూడండి చాలా బాగుంది. అంతా కూడా హ్యాండ్ మేడ్ రేషన్ థ్రెడ్స్ అనమాట. మనకి ఎక్కడ కలర్ దిగడం కానీ జనరల్గా ఇంత మల్టీ కలర్స్ వచ్చినప్పుడు కలర్ ఎక్కడికి పోద్దని భయం వేస్తుంటుంది అనమాట. అలా కాకుండా కలరు ఎక్కడికి పోదండి, అలానే బకెట్లోనే ఉండదు, చీర కలర్ చీరలోనే ఉంటుంది. మంచి కాంబినేషన్స్ అనమాట. మంచి బబుల్ గమ్ పింక్కి ఓర్లీ కాన్సెప్ట్ లాగా ఇదంతా మనం లాంగ్ లుక్ చూసామంటే క్రాస్ స్టిచ్ ఆరు మీకు ఖాతా వర్క్ లా ఉంటుంది. బట్ మంచి వర్క్ అండి. అసలు పళ్ళు కూడా చూసామంటే 1 మీటర్ పళ్ళుతో పళ్ళు చూడండి శారీకి హైలైట్ అనమాట. అకేషన్ మీకు ఈవినింగ్ మార్నింగ్ అని మనం డిసైడ్ అవునండి. శారీ ఎప్పుడు కట్టినా కూడా ఎవర్ గ్రీన్ ఉంటుంది. మెయిన్ శారీ స్పెషల్ ఏంటంటే బార్డర్ చూడండి, మనకి కింద దామంలో కూడా చూసామంటే చక్కగా మంచి బంచి బుట్టా కాన్సెప్ట్ వచ్చి మిడిల్ అంతా కూడా ప్లస్ బుట్ట అండ్ సేమ్ టైం షోల్డర్లో చూసాము అనుకుంటే ఇలా శారీ సూపర్ ఉందండి. మంచి బ్రింజాల్ షేడ్ సూపర్ ఉన్నాయి saris. Tussars, hand work, that chikankari work ఎవరైతే ఇష్టపడుతుంటారో వాళ్ళకి the best option అని చెప్పొచ్చు. వీడియోలో చూడంగానే నచ్చితే కనుక లైక్ చేయండి అండి. పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా కూడా చక్కగా నీట్గా స్మాల్ లోటస్ కాన్సెప్ట్లో సూపర్గా ఉంది శారీ. సేమ్ అండి, ఇవన్నీ కూడా మనం 15,000 రేంజ్లో చూపిస్తున్నాము. బ్లాక్ అండ్ ఎవర్ గ్రీన్ పళ్ళు కూడా చూడండి. శారీస్కి స్పెషల్ మెయిన్ పళ్ళు అండి. చక్కగా 1 మీటర్ పైన ఇచ్చాడు పళ్ళులు. మిడిల్ అంతా చూసామంటే సింపుల్ బుటీ కాన్సెప్ట్ అనమాట. తెలుసు కదా, ఇలాంటి కలెక్షన్ కావాలి అనుకుంటే nagasree diaries కనుక మీరు సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉంటే ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో మరెన్నో మీరు రోజు చూడగలుగుతారు. ఇప్పుడు యూట్యూబ్ ఒకప్పుడు ఏంటంటే జస్ట్ చూస్తే మీకు రిఫరెన్స్ ఇచ్చేదండి. ఇప్పుడు అలా కాదు, మనం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక ప్రెస్ చేస్తేనే మనకి వీడియో అనేది నోటిఫికేషన్లో వస్తుంది అనమాట. కాబట్టి జనరల్గా రోజు వస్తుంటాయి కదా, రోజు మూడు పెడుతుంటారు కదా, మనం చూద్దామని అని చెప్పని అనుకోవద్దండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే ఇప్పుడు వీడియో అనేది రిఫరెన్స్లోకి వస్తుంది అనమాట. బ్లాక్ లవర్స్ ఎవరు ఉన్నారంటే చక్కగా 3-4 పీసులు ఉన్నాయండి. దేనికి అదే యూనిక్గా ఉన్నాయి. మంచి క్రాస్ మల్టీ కలర్స్ అనమాట. ఈ కలర్ ఉండి ఈ కలర్ లేదనడానికి లేదనమాట. ఆల్ కలర్స్ శారీలో ఉన్నాయండి. ఇంద్రధనుసులో ఏడే రంగులు ఉంటాయి. శారీలో చూసామంటే దగ్గర దగ్గర మనకి 9 to 10 colours ఉన్నాయి. అన్నీ కూడా మంచి కలర్ చార్ట్ అనమాట. టస్సర్లో టస్సర్ కలర్, ఇంకా చెప్పేదే ఉందండి దీని గురించి. ఇలా పళ్ళు వచ్చేసరికి చక్కగా మంచి ఫ్లోరల్ కాన్సెప్ట్లో పళ్ళు ఇవ్వడం జరిగింది. స్మాల్ మ్యాంగో బార్డర్ కూడా చూసామంటే చక్కగా ఫ్లోరల్ని హైలైట్ చేస్తూ మంచి క్రాస్ క్రీపర్ కాన్సెప్ట్ అనమాట. ఓన్లీ మీకు టస్సర్స్లోనే చూపించడం జరుగుతుందండి, చిక్ బేస్లోనే.
ఇవన్నీ కూడా 15,000 to 17,500 లోపు ఉంటాయండి. ఇలా పళ్ళు ఇలా వస్తుంది. బోర్డర్ కూడా చూసామంటే దామన్కి మిడిల్ అంతా కూడా ప్లెయిన్ అనమాట. కలర్ అంతా సేమ్ అనుకుంటారు, బట్ వర్కింగ్ కానీ శారీకి ఉన్న ప్యాటర్న్ కానీ అన్నీ డిఫరెంట్ అండి. కలర్ మాత్రమే సేమ్, వర్క్ స్టైల్ వేరు, వర్క్ ప్యాటర్న్ వేరు, యూజ్ చేసిన కలర్స్ కూడా డిఫరెంట్ అండి. ఇవన్నీ కూడా మల్టీ చాయిస్ అనమాట. ఇలా 14,995లో ప్లెయిన్ టెస్సెస్కి అవుట్లైన్ వర్క్ అండి.
Sakhi the house of Kanchi weaves, Patny centre, KPHB road number 1, అలాగే Vasudha designer studio Vijayawada, Sakhi fabrics, Sakhi Mangalagiri. ఈ స్టోర్స్ అన్నీ కూడా ఒకరివేనండి. వారి దగ్గర అన్ని వెరైటీస్ అన్నీ కూడా బాగుంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ నుంచి మొదలు పెడితే పట్టు వరకు కూడా. ఇప్పుడు ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కొంచెం స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఒక స్టోర్కి వెళ్తే చాలు, అన్నీ ఒక చోటే మీరు తీసుకోవచ్చు, అంత బాగుంటాయి కలెక్షన్. సో మరి ఈ వీడియోలో చూసిన శారీస్ ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసేయండి హాయిగా. సిటీలో ఉన్నవారు అంటే మీకు దగ్గర ఉన్నవారు ఎవరెవరికి ఏ స్టోర్ దగ్గర ఉంటే స్టోర్ని విజిట్ చేయండి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. Thank you.